అతి శీఘ్రంగా మీ మధ్యకు వచ్చుటకు ప్రభు అనుకూలం చేశాడు. ఇందుకై ప్రభు స్తోత్రములు చెల్లిస్తున్నాను. వాస్తవంగా మరి మీ మధ్యకు రావాలని ఈ రోజు రేపు నాకు మా నంద్యాల దగ్గరనే సభలు ఉన్నాయి. నేను డేటు కొద్దిగా మిస్ చేసుకోవడం వల్ల ఈ తారీఖు మీకు ఇచ్చాను. అక్కడ ఉన్నటువంటి ప్రియులు మాకు అనుకూలులు కాబట్టి ఒప్పుకున్నారండి. అందుకే మరి రావడానికి ప్రభు అనుకూలం చేశాడు. ఈ ప్రత్యేక కూటములో ఆయన దాసులతో కలిసి ఇలాగున్న పరిచర్య చేయడానికి ప్రభు సమయం అనుగ్రహించాడు. ప్రభు స్తోత్రములు. చేరువచ్చిన మీకందరికీ, అలాగనే మమ్మల్ని ప్రేమతో ఆహ్వానించినటువంటి దేవుని దాసులకు, ఈ కుటుంబ సభ్యులకు కూడా హృదయపూర్వక వందనాలండి. పరిశుద్ధ గ్రంథంలో నుండి పరిశుద్ధ దేవుడు మన కొరకు రాయించిన వాక్యాలు మనం చదువుకొని జ్ఞాపకం చేసుకుందాం. తెసలోనికీయులకు రాయబడిన మొదటి పత్రిక ఒక వాక్యం ముందు మనం చదువుకుందామండి. నాలుగవ అధ్యాయము పదమూడవ వచనాన్ని మనం చదువుకుందాం. నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం. తెసలోనికీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పద పదమూడవ వచనాన్ని చదువుకుందాం. మొదట నేను చదువుతాను, తర్వాత మీరు సాయం చేయండి. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తం నిద్రించున్న వారిని గూర్చి మీకు తెలియకుండా మాకిష్టము లేదు. ప్రార్థన చేసుకుందాం దేవుని ఆత్మ సహాయం కోసమై. కృపాభరితుడా, మీ పాదాలకు స్తోత్రములు చెల్లిస్తున్నా. మీరు మా కొరకు రాయించిన వాక్యం మేము చదువుకున్నాం. ఎందు నిమిత్తము రాయించినారు అది మేము గ్రహించి నడుచుకోవడానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఎండలు తీవ్రంగా ఉన్నాయి ప్రభా, కంటికి రెప్పలా కాపాడుతున్నవాడు నీవే. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. తీవ్రమైన ఎండల్లో జీవము గల మీ వాక్యం మేము చదువుకున్నాం. దేవా, చెవులార విని మనసారా గ్రహించి ఆదరింపబడినట్లు సాయం చేయమని, నమ్మని వారికి నమ్మిక పుట్టించమని ప్రార్థిస్తూ, వాక్యములో మిమ్మల్ని మీరే బయలుపరుచుకుందురని మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు నామమున స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, మరి అపోస్తుడైన పౌలు తెసలోనికకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పదమూడవ వచనాన్ని మనం చదువుకున్నాం. ఈ వచన భాగాల్లో తెసలోనికే సంఘములో ఉన్నటువంటి విశ్వాసులు, పరిశుద్ధులు, ప్రభు నమ్మినటువంటి బిడ్డలు, వారికి ఆ దినాల్లో కొన్ని సంగతులు పూర్తిగా అర్థం కాలేదు, తెలియలేదు. అందుకని నమ్మినటువంటి వారి ఇళ్లలో కొందరు చనిపోయినారు.
నిద్రించినారు. అందుకే వారిని బట్టి ఏం చేస్తున్నారంటే వాళ్ళు దుఃఖపడుతున్నారు, ఏడుస్తున్నారండి, అసలు ప్రలాపిస్తూ ఉన్నారన్నమాట. అందుకని పౌలు తగ్గినటువంటి దైవ సేవకులతో కలిసి నిద్రిస్తున్న వారిని గురించి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు అన్నాడు ఆయన. కాబట్టి ప్రభు నమ్మినటువంటి దేవుని బిడ్డలు మరి ఒకవేళ లోకం దేహాన్ని విడిచిపెడితే వారి విషయంలో సరైన అవగాహన లేకపోతే ఒకటే దిగులు వేసుకుంటారండి. ఒకసారి చాలా సంవత్సరాల క్రితం మరి ఒక లక్ష్మీరెడ్డి గారు అని ఉండేవాళ్ళు, ప్రభుని నమ్ముకున్నారు. ఆయన చనిపోయాడు. తర్వాత వారికి ఒక కుమారుడు, అబ్బాయి కూడా ప్రభుని నమ్ముకున్నాడు. పాలిటెక్నిక్ చదువుతూ ఒకటే కుమారుడు వారికి, మంచి తెలివైన వాడు, కానీ చనిపోయినాడండి. ఇక వాళ్ళమ్మ ఏం చేసింది, వాళ్ళమ్మ బాగా మంచి విశ్వాసి అబ్బాయి బ్రతికినప్పుడేమో రాను రాను ఏమైంది తెలుసా, ఆమె కఠినం వహించుకొని ప్రభుకు దూరం అయిపోయింది. నేను వెళ్ళాను, పంపారు కాబట్టి వెళ్ళాను. ఎందుకమ్మా ఏడుస్తున్నావు, ఇంకా ఏడుపు అట్లే ఉంటుందా ఎల్లకాలము అంటే, ఏం చేస్తాం నాయన, మరి దేవుడు ఇట్లా చేసినాడు చూడు అంటే, నువ్వెందుకు తెచ్చుకున్నావు అబ్బాయిని అన్నా నేను. అబ్బాయిని నువ్వు తెచ్చుకున్నావా ఏమైనా? మీరే ఆలోచన చేయండి. పిల్లలు మనం తెచ్చుకున్నామండి, ఎవరని చెప్పండి, నేను తెచ్చుకునే అంటుంది ఎవరైనా ఉంటే చెప్పండి. ఇంకా మీరు ఏడ్చినా పర్వాలేదు, దేవుందే తప్పు అయిపోతారు. పిల్లల్ని మనం తెచ్చుకున్నామా? తెచ్చుకోలేదు కదా. ఇచ్చింది ఆయన, తీసుకొని పోయేది కూడా ఆయన్ని. కీర్తన మరి యోబు అదే కదా అన్నది, యెహోవా ఇచ్చెను, మధ్యలో మనదేముంది అసలు? మీరే అసలు అంత వడ్డీదే ఊరికి అట్టల్లా ఊరికి అల్లాడుతున్నాం అంతే తప్ప తెలియక ఇచ్చింది ఆయన, తీసుకొని పోయేది కూడా ఆయనే. మరి మనం తెచ్చుకునేది ఏమి లేదు చూడండి అసలు. అమ్మా నువ్వు మరి ఎందుకు ఇలాగా జరిగిందో తెలుసా? నువ్వు పూర్తి అవిశ్వాసురాలు అన్న విషయం ఆయనకు తెలుసు, కానీ మేమంతా మంచి విశ్వాసురాలు అనుకునే మేమంటే, అయితే నీలో ఉన్నటువంటి ఒరిజినల్ అవిశ్వాసం, కఠినమైన హృదయం బయటపడాలంటే మామూలుగా పడదు. నీ కుమారుని తీసుకుంటే తప్ప బయటపడవని చెప్పి నీ కుమారుని పిలుచుకున్నాడు ఆయన, అంతే. అప్పుడు ఇప్పుడు నువ్వు బయటపడ్డావు, నిజంగా అవిశ్వాసమని, కఠినాత్మురాలు అని బయటపడింది అని, అంతే సంగతి.
కాబట్టి ప్రియులారా, దైవ సంగతులు మనం చాలా జాగ్రత్తగా మనం ఆలోచించాల. మన మన స్వాధీనంలో చాలా లేవు అసలు. మన వశంలో కొన్ని మాత్రమే ఉన్నాయి. మన వశంలో విధి లేదు, ఏది మన వశంలో లేదు. ఎప్పుడు ఏం జరుగుతుందో మనకు తెలియదు. మన వశంలో ఏముంది తెలుసా? పదహారు ఒకటి సామెత చదువుతారా? సామెతల గ్రంథం పదహారు ఒకటి.
హృదయాలోచనలు మనుషుని వశము,
ఏమో బైబిల్ ఏంటి తల్లి ఏమనుకోకుండా. సామెతలు పదహారు ఒకటి ఏమైంది? హృదయాలోచనలు.
మనుషుని వశము.
అది చూడండి, ప్రార్థన రావాలనుకున్నారు కాబట్టి ఇక్కడ వచ్చినారు. ఎగరగొట్టాలని ఎగరగొట్టొచ్చు. ఏమో నిజమా కాదా? ఎవరి ఆలోచనలు వారి వశంలో ఉన్నాయి. అందుకని మనుషుడు ఏం చేస్తున్నాడు తెలుసా? ఇష్టం వచ్చినట్లు తిరుగుతున్నాడని. తప్పని తెలిసినా తప్పుడు పనులకే తిరుగుతున్నాడు. అందుకే దేవుడు ఏం చేస్తున్నాడు? చేతులు చాపి పిలుస్తున్నాడంట. చేతులు చాపి అరవై ఐదు రెండో సెక్షన్ కాబోలు యెషయా గ్రంథంలో, దినమంతా నా చేతులు చాపుతున్నాను అన్నాడు సృష్టికర్త. ఎందుకు ప్రభువా అంత బ్రతిమలాడుతున్నావు, చేతులు చాపుతున్నావు, దెబ్బ కొట్టొచ్చుగా అన్నా నేను. దెబ్బ కొడితే మనం తట్టుకుంటామా? దెబ్బ కొడితే ఎట్లుంటాయో తెలుసా? ఒకరింటికి చుట్టం వచ్చినాడండి. ఇంకెందుకు నేనే వచ్చాను కదా, నాకు ఒక రూమ్ ఇచ్చినారు, స్పెషల్ రూమ్ ఇచ్చినారు. నేను లోపల మరి లాక్ చేసేస్తా. ఇక ఆ గడే తీసేంత వరకు ఆ ఇంట్లో నన్ను పిలిచాల్సిందే, బయట నిలబడాల్సిందేగా. ఇల్లు కూడా వాళ్ళదే, మొత్తం వాళ్ళదే. నేను తలుపు తీసేంత వరకు మర్యాదకు బయట ఉండాల్సిందే వాళ్ళు. ఏమన్నా నిజమా కాదా? మాదేంటి అని చెప్పి తలుపు కొట్టుకున్నారనుకో, ఎవరికి నష్టము? ఆ వాళ్ళకే నష్టం, నాకేం నష్టం కాదు. అది దేవుడు నిన్ను నన్ను దెబ్బ కొట్టగలడు కానీ మనం నిర్మించింది ఆయనే, మనమంతా ఆయన సంతానం, ఆయన పిల్లలమండి. కొడితే ఆయనే బాధపడతాడు, ఆయనే నొచ్చుకుంటాడు. మనం నలిగిపోతాం, కుమిలిపోతాం, కృంగిపోతాం, నశించిపోతామండి. అందుకనే దెబ్బ కొట్టకుండా పిలుస్తుంటే, బాబు అమ్మ, దెబ్బ కొట్టకుండా దేవుడు నా యొద్దకు రండి అని పిలుస్తున్నాడు, చేతులు పిలుస్తుంటే నీ ఆలోచనలు నీ వశంలో ఉన్నందువల్ల నీ ఇష్టం వచ్చినట్లు తిరుగుతావా? అబ్బాయిలు అర్థమవుతున్నాయి మీకు? సెల్లు మెయింటైన్ చేసేది అర్థమవుతుంది కానీ వాక్యాలు అర్థం కాకుండా ఉన్నాయి చూడాలి మీకు. ఆ చాలా మంది కుర్రోళ్ళు అన్ని అర్థం చేసుకుంటున్నారు, వాక్యాలు అర్థం చేసుకోవడం లేదు. దేవుడు నిన్ను ప్రేమించి దెబ్బ కొట్టడం లే, పిలుస్తున్నాడు, చేతులు దాటి పిలుస్తున్నాడండి. కాబట్టి రావాలి, ఆయన యుద్ధకు రావాలండి. ప్రియులారా గమనించండి, దేవుని పరిశుద్ధులు ఏవి మన స్వాధీనంలో ఉన్నాయో ఏవి మన స్వాధీనంలో లేవో అవి గ్రహించి మనం నడుచుకోవాలన్నమాట. ఎందుకంటే తెస్సలోనికలు అవి తెలియక చనిపోయిన వారిని గురించి, నిద్రించిన వారిని గురించి నిరీక్షణ లేనటువంటి అనేక జనాంగాల వలె, ఇంకా అవిశ్వాసుల వలె ఇంకా దుఃఖంతో మునిగిపోయారు వాళ్ళంతా. అందుకని అలాగా మీరు దుఃఖపడుకున్న నిమిత్తము నిద్రించున్న వారిని గురించి మీకు తెలియకుండా మాకిష్టము లేదు అన్నాడు పౌలు. మనం తెలుసుకోవాలండి. కాబట్టి మరి నిద్ర అని చెప్పి మృతి చెందడమని, మరణమని ఇలా పర్యాయ పదాలు కనబడుతున్నాయి. ఇందులో మొత్తానికి ఈ మరణం అన్నటువంటిది ఏంటి అసలు? మానవుల విషయంలో మరణం అన్నటువంటిది ఎందుకు వచ్చిందో మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు ఇలా చట్టం ఉంది కదండి. నలభై ఎనిమిది నలభై ఎనభై తొమ్మిదో కీర్తన కాబోలు నలభై ఎనిమిదో చరణం మీకు తెలుసుగా. ఎనభై తొమ్మిదో కీర్తన నలభై ఎనిమిదో చరణం ఏం చెప్తుంది?
మరణము చూడక బ్రతుకు నరుడెవడు?
అది ఒక ప్రశ్న. మరణం చూడక బ్రతుకు నరుడెవడు ప్రపంచ చరిత్రలో? మీరే ఆలోచన చేయండి. ప్రతి నరుడు గొప్పవాడైనా చిన్నవాడైనా ఎవరు కూడా లేరండి. ఎందుకంటే మరణం అన్నటువంటిది ఆయన ఆజ్ఞ. ఆది కాండం మూడవ అధ్యాయం పంతొమ్మిదో సెక్షన్ ఆ మాట ఉంటుంది. ఆది కాండం మూడు పంతొమ్మిదిలో
నీవు నెలకు తిరిగి చివరి వరకు నీ ముఖము చెమట కార్చి ఆహారం తిందువు. ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదువని చెప్పెను. ఆదాము తన భార్యకు హవ్వ అని పేరు పెట్టెను.
ఓకే చాలు. ఆదాం నువ్వు మన్నే కనుక తిరిగి మన్నైపోతావు అన్నాడు. చూడండి, అసలు మన్నే కనుక తిరిగి మన్నైపోతావు అన్నాడు. అది ఒక ఆజ్ఞ. తర్వాత హెబ్రీ పత్రిక తొమ్మిది ఇరవై ఏడులో మనుషులు ఒక్కసారి మృతి పొందవాలని నియమింపబడెను. అది దేవుని నియమం, దేవుని ఆజ్ఞ, దేవుని నియమం. హెబ్రీ పత్రిక తొమ్మిది పదహారు కూడా గమనిస్తారా? హెబ్రీ పత్రిక తొమ్మిది పదహారు ఇలా ఉంది అండి.
మరణ శాసనం ఎక్కడుండునో
మరణ శాసనం ఎక్కడ?
అది శాసనం, దేవుడు రాసినటువంటి శాసనం అండి, మరణ శాసనం. దేవుని ఆజ్ఞ, దేవుని నియమం, దేవుని శాసనం మరణించాలన్నటువంటిది చూడండి. అందుకే ఈ ప్రపంచ చరిత్రలో ఈ మరణ శాసనాన్ని తప్పించుకొని బ్రతికే నరుడు ఎవడు అని వ్రాయబడింది అండి. ఎవరు తప్పించుకోలేదు. అందుకనే ప్రతి ఒక్కరు కూడా మరి మరణానికి లోనైపోయారండి. ఎందువల్ల? మనకు రోమా ఐదు పన్నెండు తెలుసు కదా. రోమా ఐదు పన్నెండు, ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపం ద్వారా మరణం లోకంలోనికి ఎలాగొచ్చెనో మనుషులందరూ పాపం చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయను అనే మాట.
అలాగనే మనుషులకు అందరికీ సంప్రాప్తమైన.
అందరికీ, ఇంకా ఈ పెద్దలు చిన్నలు ఆ జాతి ఈ జాతి అని లేదండి, అందరికీ మరణం సంప్రాప్తం అయిపోయింది.
కారణం ఎవరంటే ఒక మనుషుడు. ఎవరు ఆ మనుషుడు? ఆదాం. మనకు మనమే కారకులం కానీ దేవుడు కాదు. ఎట్టి పరిస్థితుల్లో దేవుని మీద నేరం మోపడానికి వీల్లేదండి. వాక్యములు మనం ఇవన్నీ జ్ఞాపకం చేసుకుంటున్నాం. మరణం అందరికి సంప్రాప్తమైంది. ఇందులో కొందరు తండ్రుల కంటే ముందు చనిపోయే వాళ్ళు ఉన్నారు. పాత నిబంధనలు ఉన్నారు, కొత్త నిబంధనలు కూడా ఉన్నారండి. తల్లిదండ్రుల కంటే ముందు చనిపోయినటువంటి వాళ్ళు. మీరు ఆలోచన చేయండి. ఆది కాండంలోనే మనం చూస్తాం, పదకొండవ అధ్యాయం, పదకొండవ అధ్యాయంలో ఇరవై ఎనిమిది గమనించండి.
హారాను తను పుట్టిన దేశమందు
ఆ పదకొండు ఇరవై ఎనిమిది రండి.
కల్దీయుల
హారాను తాను పుట్టిన దేశంలో ఆ
కల్దీయుల ఊరును పట్టణములో తన తండ్రి అయిన తెరహు కంటే ముందుగా మృతి పొందెను.
తెరహు కంటే, తండ్రి కంటే ముందు మృతి పొందాడు హారాన్. చూడండి, తండ్రి కంటే ముందు మృతి పొందాడండి. ఇది చాలా విచారకరమైనటువంటి సంగతే. ఫ్రాన్సిస్ కొడుకు కూడా తండ్రి కంటే ముందే వెళ్లిపోయినాడు. ఇది మనకు విచారమే. ఇలా ఉన్న వాక్యాల్లో ఎంతో మందిని మనం గమనిస్తామని. ఆదికాండం ముప్పై ఎనిమిదో అధ్యాయం ఆరు నుండి పది వరకు చదివితే ఆరు నుండి పది వరకు యూదా కుమారుడైన ఏరు ఓనాన్లు ఇద్దరు కుమారు.